చల్లలేదు.
ష్యూరా? Look at
I want to smell.
పద.
I don't want to smell.
Hello, hi. ఇవాళ మనం Englandలో one of the beautiful and prettiest విలేజెస్కి వెళ్తున్నాము. విలేజెస్ అంటే ఎవరికి ఇష్టం ఉండదు, నాకు కూడా చాలా ఇష్టం. అందులోనూ ఈ old English country side feel ఉంటుంది కదా, ఒక యునిక్ వైబ్ ఉంటుంది. సో అది ఇంకా ఇంకా ఇష్టం. సో నేను ఎగ్జైటింగ్గా ఉన్నాను, మీరు కూడా నాతో పాటు వచ్చేయండి, ఎండ్ వరకు చూడండి, మీకు బాగా నచ్చుతుంది. Englandలో cotsworld అని ఒక రీజియన్ ఉంటుంది. ఇక్కడ చాలా విలేజెస్ ఉంటాయి. ఎలా అంటే మనం వాల్ పేపర్స్లో అలా చూస్తూ ఉంటాం కదా, చాలా బ్యూటిఫుల్ విలేజెస్, ఎగ్జాక్ట్గా అలానే ఉంటుంది. వీటన్నిటికీ కూడా ఒక old English country side feel ఉంటుంది అనమాట. అండ్ ప్రతి విలేజ్ కూడా చాలా డిఫరెంట్, వాటికి యూనిక్ వైబ్ ఉంటుంది. మీకు గుర్తుంటే ఒక 3 years back నేను ఇలాగే ఒక అందమైన పల్లెటూరు Englandలో అని వెళ్ళి ఒక వ్లాగ్ కూడా చేశాను. కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో పెడతాను. అది one of the beautiful villages in England. అలాగే ఇది కూడా ఇప్పుడు మనం వెళ్ళేదైతే BurtonOnTheWater అని, దీన్నే Venice Of The Cotsworld అని కూడా అంటారు. నేను వెనిస్ విజిట్ చేశాను కాబట్టి నేను టోటల్గా రిలేట్ చేసుకోగలుగుతాను. ఆ విలేజ్ మధ్యలో నుంచి ఒక రివర్ ఫ్లో అవుతుంది. అండ్ వెళ్ళిన తర్వాత మీకు ఇంకా బాగా చూపిస్తాను. బట్ యా, మేమైతే పొద్దున్న స్టార్ట్ అయిపోయాము. వన్ డే ట్రిప్, మాకు 1 hour పడుతుంది అంతే ఇంటి నుంచి. అండ్ ఈ cotsworld లో చాలా విలేజెస్ ఉన్నాయి. ఇది సెకండ్ విలేజ్. I wish నేను అన్ని విలేజెస్ కవర్ చేయాలి అని అనుకుంటున్నాను. అండ్ నేను ఇన్స్టాగ్రామ్లో స్టోరీస్, ఫొటోస్ అవి పెట్టినప్పుడు చాలామంది అడిగారు దీన్ని ఫుల్ వ్లాగ్ చేయమని. సో here it is, మీదే ఆలస్యం. నాకైతే చిన్నప్పుడు ఈ ఇంగ్లీష్ ఆథర్స్ నావెల్స్ చదువుతూ ఉంటాం కదా, అలా డిస్క్రైబ్ చేసినట్టు అనిపించింది. You know it's like a fairy tale అన్నట్టు. సో మీకు కూడా ఎలాంటి ఫీలింగ్ వచ్చిందో వీడియో చూసిన తర్వాత కమెంట్ చేయండి. అలాగే నేను ఇన్స్టాగ్రామ్లో వాటిలో స్టోరీస్, ఫొటోస్ పెట్టినప్పుడు దీని గురించి ఫుల్ వ్లాగ్ పెట్టమన్నారు. సో మాక్సిమం నేను చూసినంత వరకు, నాకు తెలిసినంత వరకు డీటెయిల్స్ అయితే ప్రొవైడ్ చేస్తా. సో సమ్మర్స్లో, సమ్మరే చాలా తక్కువ ఉంటుంది కదా ఇక్కడ. సమ్మర్స్లో ఎక్కడికి వెళ్ళినా పెద్ద ప్రాబ్లం ఏంటంటే పార్కింగ్. పార్కింగ్ దొరకడం చాలా చాలా కష్టం. నేను ఎగ్జాజరేట్ చేసి చెప్పట్లేదు, ఒక్కొక్కసారి గంట, గంటన్నర సేపు, గంట సేపు ప్రయాణం చేసి వెళ్ళి గంటన్నర సేపు పార్కింగ్ కోసం వెతికిన రోజులు కూడా ఉన్నాయి. సో అలాగే ఇక్కడ కూడా చూస్తూ ఉన్నారు కదా, రోడ్స్ అంతా ఫుల్ జనాలు నిండిపోయారు. అండ్ దానికన్నా 2 weeks ముందు ఇంకా చాలా సనిగుండింది అనమాట. అప్పుడైతే ఇంకా ఎక్కువ ఉన్నారంట ఇన్స్టాగ్రామ్లో ఫొటోస్ అవి చూసినప్పుడు. ఆ రోజు కొంచెం విండిగా ఉండింది, but still you know it was like flooded with people.
Too much crowd. వచ్చేసామా?
వచ్చేసాము.
Turn left onto Boxes Close.
Mummy.
How you feeling now? Good? Okay. Relax అవుతున్నారు మేడం గారు, పిచ్చెక్కే చేసింది కార్లో అసలు. మమ్మీ వచ్చేసాం వచ్చేసాం అస్సలు పడలేదు అనుకుంటాను దానికి. ఓకే, చాలా క్రౌడ్ ఉంది ఇవాళ. సో చూడాలి పార్కింగ్ దొరికిద్దో లేదో. ఎప్పుడు పార్కింగ్ దగ్గర కన్నా ముందే నేను మెష్వి దిగేస్తాం. ఆ కొన్ని నిమిషాలు కూడా కార్లో కూర్చోలేదు ఇంకా మెష్వి.
We were so close to the horses.
ఏంటి అటు వెళ్ళిపోతున్నారు? Horse ఉన్నాయా?
Yeah, two.
Oh,
Well, it's two
ఏంటి అటు వెళ్ళిపోతున్నారు?
అక్కడ ఏదో రెండు హార్స్లు ఉన్నాయంటే.
horses.
యశికాకి హార్సెస్ అంటే బాగా అబ్సెషన్. దగ్గర నుంచి చూడాలి మమ్మీ అనింది. యశిక వెళ్ళిపోతున్నాయిగా.
అదేంటో యశికాకి హార్సెస్, యూనికార్న్స్, పోనీస్ పిచ్చి ఎక్కువ ఉంటుంది. మమ్మీ హార్స్ రైడింగ్ నేర్చుకుంటా అని అడుగుతుంది. డాన్స్ ఏదైనా నేర్చుకో అంటే ఆహా హార్స్ రైడింగ్ నేర్పిస్తే నేర్చుకుంటా అంటుంది. సో అక్కడ నుంచి రావట్లేదు ఇంకా, పదవి ఆల్రెడీ టైం అయిపోతుంది. 11కి స్టార్ట్ అయినట్టున్నాము. సో 12, 12:30 అలా అయింది మేము వెళ్ళేలోపు.
హ్యాపీ.
I heard that you walked out again. I heard that you cried. Come this way, let me be your friend. My home's open wide. We can live here.
Yashika వాటర్లో దిగింది.
Not going.
We can die.
And I'm going.
స్టార్టింగ్లో చెప్పాను కదా, ఇదే రివర్, విలేజ్ మధ్యలో నుంచి రివర్ ఫ్లో అవుతుంది. అండ్ those bridges చాలా బాగుంటుంది అని ఆ బ్రిడ్జెస్ మీద వాక్ చేస్తూ ఆ side country side tea stalls ఉంటాయి. పిజ్జా, వెనిస్ గురించి చెప్పాను కదా, దీన్ని Venice of the Cotswold అంటారు అని. సో పిజ్జా రెస్టారెంట్స్ ఉంటాయి, చిన్న కెఫేస్ ఉంటాయి. It's perfect for relaxing walk and definitely on a sunny day local ice creams తీసుకొని ఆ రివర్ బ్రిడ్జ్ మీద వాటర్లో కాలు పెట్టి అలా ఐస్ క్రీమ్ తింటూ ఉంటే బాగుంటుంది కదా. బట్ ఆ రోజు అయితే కొంచెం విండిగా ఉండింది. సో ఎక్కువ పిల్లలు అయితే జస్ట్ వాటర్ అలా టచ్ చేసింది యశిక, కానీ ఎంజాయ్ చేయలేకపోయారు. అండ్ ఫుడ్ ఆప్షన్స్ కోసం చూస్తూ ఉన్నాము. కాసేపు ఆ రివర్ పక్కన స్పెండ్ చేసిన తర్వాత ఇక్కడ అరోమా ఇండియన్ రెస్టారెంట్ అని ఒకటి కనిపించింది. వెళ్ళాము, పెద్దగా మనుషులు ఎవరు లేరు. సో కొంచెం ఆలోచిస్తున్నాం వెళ్దామా వద్దా అని. అండ్ ఫైవ్ వుడ్ పిజ్జా అని ఉంది, అక్కడైతే పిజ్జా తిందామని డిసైడ్ అయిపోయాము. ఆ తర్వాత ఇక్కడ ఒక మ్యాప్ ఉందన్నమాట. నేను వెళ్ళే ముందే చూశాను, బర్డ్ ల్యాండ్ అని ఒకటి, మోడల్ విలేజ్ ఉన్నాయి. ఈ రెండు అయితే పిల్లల్ని తీసుకెళ్దామని, because river side మనకి బాగుంటుంది కొంచెం ప్లెజెంట్గా అట్మాస్ఫియర్, కాసేపు కూర్చొని. బట్ పిల్లలకి ఎంతసేపు ఉంటారు, బోర్ కొట్టేస్తుంది కదా అని అక్కడ బర్డ్ ల్యాండ్ ఉంది, తరోగా ఎంజాయ్ చేస్తారు. అది ముందు మీకు చూపిస్తాను, దానికోసమే మ్యాప్ చెక్ చేస్తున్నాము చాలా పక్కన.
It's chicken.
Health conscious person is eating. What you eating?
Papaya.
Papaya, బొప్పాకాయ.
Open it.
బయటకు వెళ్ళినప్పుడు ఫుడ్ తీసుకోకపోయినా కూడా ఒకటైతే ప్యాక్ చేస్తాను. కొన్ని ఫ్రూట్స్ లేకపోతే క్యారెట్, క్యూకుంబర్ అయితే డెఫినెట్గా తీసుకెళ్తాను. ఇన్ కేస్ ఏమీ లేదు లేకపోతే ఏమన్నా తీసుకొని పిల్లలకి నచ్చలేదు అంటే అది ఉంటుంది కదా. So
Mommy, I can link. Some people live here.
Yeah, why you surprised? అవును, జడ ఎందుకు వేసుకున్నావు ముందు?
I like.
Why do you like it?
I don't know.
నీ ఫ్రెండ్ అలా వేసుకొస్తుందా?
No.
మరి
Inka inka.
Baby, I can believe it. 이렇게 미를 다녀왔어. 하루 종일 all day. 어쩌다인지 또 모르게 쓰러졌어. 끌어안게 만들어 you. 끝없이 헤매다.
Food అయిపోయిన తర్వాత కొంచెం అట్లా వాక్ చేద్దాం కదా అని విలేజ్ లోపలికి అలా వెళ్ళాము. కాసేపు మంచిగా వాక్ చేసి ఆ తర్వాత స్టోర్స్ కూడా ఎక్స్ప్లోర్ చేద్దాం కదా అని ఇక్కడ ఒక సూపర్ క్యూట్ క్యాండీ షాప్ చూసాను. ఎంత బాగుంది కదా, లోపల బ్రౌనీస్ ఇవన్నీ చాలా ఉన్నాయి అన్నమాట. సో ఏదైనా ట్రై చేద్దాం కదా అని చూస్తున్నాను. Brownies and some cookies and పిల్లలు ఏవో కొన్ని తీసుకొని టేస్ట్ చేశారు. They just loved it. నాకైతే స్టోర్ చాలా బాగా నచ్చేసింది. కాసేపు అక్కడే ఉన్నాను. విండిగా ఉంది అని చెప్పాను కదా, కాసేపు అయ్యాక చలేసేసింది పిల్లలకి. దాన్ని యశికని జాకెట్ తెచ్చుకో అంటే అసలు ఏం వద్దు బాగుంది వెదర్ అని చెప్పి వచ్చింది. ఇంకా అక్కడ మాధవ్ జాకెట్ వేసుకుని ఉంది. అండ్ ఇప్పుడు మనం వచ్చేసాము మోడల్ విలేజ్కి. ఇది one of the famous attractions in Burton-On-The-Water. ఇది బేసిక్గా ఏంటంటే ఒక miniature replica of the actual village అనమాట. మొత్తం విలేజ్ ఎలా ఉంటుంది అని ఒక మినియేచర్ రెప్లికా చేశారు. It was okay, but చాలా చిన్నది. అండ్ దీనికి I think £5 ఏమో ఎంట్రన్స్ టికెట్ అంతే. But it hardly took us like 5 or 10 minutes ఇదంతా చూడడానికి. అగైన్ కిడ్స్కి చాలా బాగా అనిపిస్తుంది ఆ టైనీ షాప్స్ కానీ చర్చెస్, బ్రిడ్జెస్, ఆ రివర్, లైక్ మినీ మోడల్ కదా ఆ విలేజ్కి. సో కిడ్స్ బాగా ఎంజాయ్ చేస్తారు. మెష్వి అయితే ఆ విండోస్ దగ్గరికి వెళ్ళి సమ్మన్ here, someone here అంటుంది క్యూట్గా.
Hello. Is someone here?
Is someone there?
I don't know.
Knock knock. Knock knock.
Is someone there?
Huh?
Is someone there?
No one?
No. Wow. Wow. I'm not that deep. I know it's not that deep. But you.
అదిగో bird land.
They're birds. There's not fall. There's penguins.
I don't know, let's go see. Welcome to bird land.
Birdland. Welcome to Is it Birdland?
ఇక్కడున్న ఇంకో అట్రాక్షన్ బర్డ్ ల్యాండ్. దీనికైతే పిల్లల్ని ఖచ్చితంగా తీసుకొద్దాం అని అనుకున్నాను. ఇంకా కొన్ని ఉన్నాయి కానీ నేను జస్ట్ మోడల్ విలేజ్ అండ్ ఇక్కడికి వెళ్దామని, because మేము వెళ్ళిన టైంకే మధ్యాహ్నం అయిపోయింది కదా. ఇదైతే థరోగా ఎంజాయ్ చేశారు పిల్లలు. ఒక 3 hours spend చేసాము. అండ్ it's huge, కొంచెం పెద్దది కూడా. And I found flamingos, orange colour flamingos, అవన్నీ చూపిస్తాను మీకు కూడా. పెంగ్విన్స్ వాజ్ సో క్యూట్, అసలు నాకు కూడా చాలా బాగా నచ్చింది. ఇది జస్ట్ బర్డ్ ల్యాండ్ పార్కే కాదు, గార్డెన్ లాగా కూడా ఉంటుంది. అండ్ it's almost 9 acres అంట. అండ్ ఇక్కడ ఆల్మోస్ట్ 500 బర్డ్స్, రేర్ స్పీసీస్. ఇందాక చెప్పినట్టు ఫ్లెమింగోస్ ఆరెంజ్ కలర్ అసలు ఎంత క్యూట్గా ఉన్నాయో. అండ్ పెంగ్విన్ షోర్ ఉంటుంది. యశికా చెప్తే అసలు నమ్మలేదు, ఉండవు మమ్మీ అవి ఇక్కడ అనింది. బట్ ఎంత క్యూట్గా ఉన్నాయంటే అవి. అండ్ వాటికి ఫీడింగ్ ఇవన్నీ ఉన్నాయి. అండ్ అది కాకుండా లాస్ట్లో జురాసిక్ జర్నీ కూడా ఉంది.
ఎలా ఉంది?
Kids will just love it.
hello, లేవన్నావు?
Possible. I'm gonna go that way. I'm gonna go that way because I want to.
What?
I don't.
Oh, look, they've even got their names on their tags as well.
దాని ముక్కు చూడు ఎంత బాగుంది.
I won't drop my push pop.
Wait, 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 wait.
Other thing which makes this place more peaceful is ఈ న్యాచురల్ స్ట్రీమ్ ఆఫ్ వాటర్. ఇది పార్క్ లో ఫ్లో అవుతూ ఉంటది. And I can just stare at that view and listen to that water stream. అసలు it was so relaxing and it was so calming.
I found one. See another animal.
Wow, beautiful colour.
Caribbean flamingo.
Okay, coming, coming. American flamingo, so pretty కదా. You want to touch them?
I want to, and I can't.
You can't. <laughs>
I can't gate ఉంది కానీ it's closed.
No, you not disturb them. No.
Just
Hello madam, you come.
I want to check out the other animals.
మామూలుగా
I just saw created
నచ్చిందా?
yeah, and there are two more animals.
Oh wow, look at that colour.
Did you see water in there, Mommy?
ఆ కలరే చాలా ప్రెటీగా ఉంది.
Yeah, scarlet.
Scarlet ibis, Argentina, Brazil, Colombia, French.
ఇది
చూసావా దాని డయట్ చూసావా Ishika? It eats insects, small crabs.
Cheese.
Similar to flamingos, the scarlet gets its coloration from its diet అంట ఇషిక.
Wow. These are so cute.
The cute.
Oh, you can have
చాలా టైం తీసుకొని వీడియో మొత్తం షూట్ చేశాను. నాకు చాలా బాగా నచ్చింది ప్లేస్. కిడ్స్ ఎవరైనా చూస్తే కూడా ఎంజాయ్ చేస్తారని. మీకు ఎలా అనిపించిందో వీడియోలో కమెంట్ చేయండి అండ్ నచ్చితే లైక్ చేయండి.
The mysterious, the wise, the hunter. Did you read that? Come, did you read that? You have to read. You have to read. Why so wise? Why?
closer to itself.
Come, Mesh.
ఇన్ని అందమైన బర్డ్స్ అంతా చూసి వచ్చిన తర్వాత ఇక్కడ ఒక్కటి మాధవ్ని బాగా అట్రాక్ట్ చేసింది. ఏంటో గెస్ట్ చేసి కమెంట్లో చెప్పండి, చూద్దాం.
Off you go, off you go.
ఇక్కడున్న అన్ని బర్డ్స్ లోకి ఏది నచ్చింది?
చూడమ్మ ఉన్నాయి ఆ పుంజులు.
పుంజులా? ఎంత కలర్ఫుల్ గా ఉన్నాయి కదా ఫ్లెమింగోస్ అవి.
అది అందులో చూడు ఎన్ని రంగులు ఉన్నాయి, బ్లాక్, బ్రౌన్, పింక్, ఎల్లో.
So పుంజే నచ్చిందా?
red. పుంజే.
పుంజే.
Mummy, లోపల చిక్స్ ఉన్నాయి.
అవునా?
లోపల చిక్స్ ఉన్నాయి.
చలో let's go. చూసారా ఏం నేర్పిస్తున్నారు? బ్యాగ్ తీసుకొచ్చి ఉంటే ఆ పుంజుని తీసుకొని
ఏ రోజు చికెన్ బిర్యానీ చికెన్ బిర్యానీ అంటావే, యాడ నుంచి వచ్చింది? కొయ్యాలిగా.
ఛీ, డర్టీ అబ్బా. బ్యాగ్ తీసుకొచ్చి ఉంటే పుంజుని వేసుకెళ్ళిపోయేవాడంట బ్యాగ్లో. Too much, too much. ఇట్లా ఇది రీడ్ చేయి ఒకసారి. మామల్స్.
Amazon cats. ఇంకా కొంచెం ఉంది.
టైర్డ్.
I'm gonna check more.
వెళ్దాం ఇంటికి?
No.
Why?
Or Mummy, there are more roosters. This.
లేదు, అంతే, అంత కవర్ చేస్తాం.
అటువైపు వెళ్తే you didn't see the rooster.
వీళ్ళైతే లిటరలీ పొద్దున్న మనం వచ్చిన వెంటనే హార్సెస్ చూసారు కదా, అక్కడ స్టార్ట్ చేశారు. ఏ బర్డ్స్ అవి కనిపిస్తే వాటితో పాటు ఇదిగో ఇలా నడుచుకుంటూ వెళ్ళడం. బట్ చాలా అంటే ఫస్ట్ రివర్ చూసిన వెంటనే మమ్మీ రివర్ దగ్గర ఎంతసేపు ఏం చేస్తామన్నారు, ఐస్ క్రీమ్ తిన్నంత వరకు ఎంజాయ్ చేశారు. బట్ ఇక్కడికి వచ్చిన తర్వాత అయితే ఈ పార్క్లో బాగా ఎంజాయ్ చేశారు. సో ఇన్ కేస్ ఎవరన్నా విజిట్ చేయాలి, వన్ డే ట్రిప్ కన్సిడర్ చేయాలి అనుకుంటుంటే it's a best place to visit Burton on the Water in Cotswold.
He moved!
He moved?
Yeah.
Really?
Yeah.
Towards you? No?
Mommy, చూడు. Mummy, I'm suggesting అక్కడ.
Did you hear that? What is it? Please do stand or climb on the benches. Oh, birds ఉంటాయి ఇక్కడ.
What?
You can spot some birds అంట.
Mommy, look, bird.
Bird feed అది.
Yeah, bird feed. Can I feed the bird? Oh, he went that way.
So beautiful. ఇల్లుందా? Wow. Oh wow, ఎంత ప్రశాంతంగా ఉంటుంది. Wow,
Oh.
that's a big dinosaur.
It's called a Brachiosaurus because it eats branches.
Brachiosaurus, late Jurassic, 157 to 156 million years ago.
What? What? 157. Then they were real?
Yeah, they were real.
Why are they not moving?
Some No, they are not real. ఇప్పుడు అప్పట్లో ఉండేవి, చాలా మిలియన్స్ ఆఫ్ ఇయర్స్ ఎగో ఉండేవి.
Oh, చాలా dinosaurs, huh?
Yeah.
Where's the old dinosaur?
Blue colour eyes చూసావా?
Another dinosaur! Another dinosaur, mommy!
The blue one, you know.
Yeah. Look what a pointy tail it has. That's
<laughs>
వచ్చేస్తాయి.
Spinosaurus. ఇది Heard screaming above the trees, be on your guard from aerial attack. They might be screaming from the trees అంట. Oh mesh.
That's from the tree.
That's from the tree.
That's all about Jurassic World or park or whatever. అన్ని రకాల డైనోసర్స్ వాటి గురించి అంతా అక్కడ డిస్క్రైబ్ చేసి ఉన్నారు. And again it's a nice walk. Kids మళ్ళీ ఇది కూడా ఎంజాయ్ చేశారు. ఇది అగైన్ సేమ్ బర్డ్ ల్యాండ్ పార్క్లోనే ఉంది. అండ్ ఇక్కడైతే ఇసుక ఉందన్నమాట, అందులో డిగ్ చేస్తే you can find something related to this dinosaurs అన్నట్టు. అండ్ యా, ఆల్మోస్ట్ మన టూర్ అయితే అయిపోయింది, బర్డ్ ల్యాండ్ టూర్. బేసిక్గా నాకు ఇలాంటి వీడియోస్ షూట్ చేయడం ఇష్టం. ఇన్ఫ్యాక్ట్ చెప్పాలంటే నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిందే యూకేకి వచ్చిన తర్వాత. నాకు ఆ థాట్ వచ్చింది కూడా ఇక్కడ ప్రెట్టి ప్లేసెస్ అవి విజిట్ చేసి అవి చూపెడదాము అని. బట్ అది స్లోగా వ్లాగ్ ఛానల్లోకి టర్న్ అయిపోయింది. Because ఇలాంటి వాటికి ఎక్కువ ఇంట్రెస్ట్ చూపించరు, వ్యూ చేయరు. అండ్ వీటికి చాలా ఎక్కువ ఎఫర్ట్ కూడా పెట్టాలి. ఆ నిమిషంలో మనం ఆ మూమెంట్ని వదిలేసి మనం కూడా రియల్ ఐస్తో కాకుండా కెమెరా లెన్స్తో చూడాల్సి వస్తుంది చాలాసార్లు. బట్ స్టిల్ I enjoy అనమాట. I thoroughly enjoy shooting కానీ బయటకు వెళ్ళినప్పుడు ఇవన్నీ. అండ్ I feel like నేను ఎలా అయితే చూసి ఫీల్ అయ్యానో I feel like showing the same, అంటే మీరు కూడా అలాగే ఫీల్ అవ్వాలని అనుకుంటాను. So it really take so much effort. And ఎన్ని వీడియో బిట్స్ ఉంటాయంటే ఇంటికి వచ్చిన తర్వాత అవన్నీ చూస్తే నీరసం వస్తుంది. ఇప్పుడు ఇది ఎడిట్ చేయాలా, దీనికి వ్యూస్ రావు, ఎడిట్ చేయాలా అని. But still I like it, నా ప్యాషన్, నాకు ఇష్టం. ఆ తర్వాత నేను ఎక్కువ వెనక్కి వెళ్ళి చూసుకునేది నేను వండింది, నా ఇల్లు సర్దుకుంది అది కాదు, ఇవే అనమాట. సో అందుకే నేను ఓపిక తెచ్చుకొని క్రియేట్ చేస్తాను. ఎందుకు చెప్తున్నానంటే ఇన్ కేస్ మీకు నచ్చింది అంటే డెఫినెట్గా it's worth like అని నాకు అనిపిస్తుంది. మీకు అనిపిస్తే please give it a like and డెఫినెట్గా కమెంట్ సెక్షన్లో అయితే షేర్ చేసుకోండి. అండ్ ఇంకా అయిపోయే ముందు ఇదిగో లాస్ట్లో ఇలా ఒక చిన్న కిడ్స్ పార్క్ ప్లే ఏరియా అయితే ఉంది. And this kitchen and cafe నాకు వచ్చినప్పటి నుంచి కళ్ళు దీని మీద ఉంది. ఆ ఎదురుగా నుంచుని ఆ వ్యూ చూస్తే నాకు చాలా అందంగా కనిపించింది. ఎందుకో రివర్ వెనక నుంచి చూస్తే ముందు రివర్, ఆ తర్వాత ఈ కెఫే, వెనక టాల్ ట్రీస్ కనిపిస్తుంది. It's so scenic view అనమాట.
What did you order? No. Muffin brownie?
And the cafe is called the Nest. చాలా బాగుంది లోపల, it's huge, బాగుంది, చాలా నీట్గా మెయింటైన్ చేస్తున్నారు. And we ordered chocolate muffin, తర్వాత ఫ్రెంచ్ ఫ్రైస్, ఒక కాఫీ ఆర్డర్ పెట్టాము. Kids love the muffin, so వాళ్ళు మళ్ళీ ఇంకొకటి ఆర్డర్ పెట్టారు. ఆ తర్వాత ఫ్రైస్ కూడా, the fries was so fresh. ఆలు ఒక్కొక్కసారి కొంచెం ఆయిల్ స్మెల్ వస్తుంది ఫ్రైస్లో నుంచి, అలా ఏం లేదు, it was so fresh. So we ordered again. So చూడ్డానికే కాదు తినడానికి కూడా చాలా బాగుంది.
ఏమన్నా బాగుంటే షేర్ చేయదు అక్కతో. Dirty fellow.
అలా క్విక్గా స్నాక్స్ తినిపించేసి తినేసి ఆ తర్వాత పిల్లల్ని బయట ప్లే ఏరియా నుంచి అక్కడ ఆడించకుండా తీసుకురావడానికి కుదురుతుందా? కుదరదు కదా, అందులో జిప్ లైన్స్ ఉన్నాయి. సో ఒక అరగంట అయితే అక్కడ ఆడించి, ఇప్పుడు సమ్మర్ కదా త్వరగా సన్సెట్ అవ్వదన్నమాట, 8:30 8 అయినా కూడా బాగానే ఉంటుంది. అండ్ బయలుదేరేసే ముందు మళ్ళీ కాసేపు ఆ రివర్ సైడ్ వచ్చి అలా ఒక వాక్ చేసి కాసేపు కూర్చొని ఆ తర్వాత లేట్గా ఎప్పుడో 7 o'clock అలా ఇంటికి స్టార్ట్ అయ్యాము.
We can live here. We can die. We can live here. We can die.